Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఏం చేస్తున్నారు, ఏంటి ఎక్కడున్నారు అని అనుకుంటున్నారా? మా ఊరి పొలిమేరలో ఉన్నాము. ఏంటి అక్కడేం చేస్తున్నారు అని అనుకోకండి. వేములవాడకి వెళ్తున్నామని చెప్పాం కదా, ఆల్రెడీ అంతా రెడీ అయిపోయామన్నమాట. బస్ కి వెళ్తున్నాము. మరి ఏంటక్క ఇలా తయారవుతున్నారు, బస్ కి వెళ్ళడం ఏంటి అని అనుకోకండి. మాకెలాగో ట్రైన్లలో బస్సులలో తిరగడం అలవాటే కదా, ఎట్లాగో మా తెలంగాణలో ఫ్రీ టికెటే, సరే వెళ్ళొద్దామని చెప్పి చూస్తున్నాము. మేమే కాదు, మా మామయ్య ఫ్యామిలీ అండ్ మా అమ్మ మేము వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మేము గూడూరు బస్ స్టాప్ లో వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్ గా వరంగల్కి వెళ్ళామనుకోండి, అక్కడ వేములవాడ బస్సులు గంటకొకటి ఉంటాయంట. సో అందుకే ఇక్కడ డైరెక్ట్ బస్ ఎక్కేసి వరంగల్లో దిగుదామని చెప్పి అనుకుంటున్నాము. ఇక మా మామయ్య వాళ్ళైతే నర్సంపేటలో ఉన్నారు, వాళ్ళని కూడా బస్ ఎక్కమని చెప్పాను.
బస్ ఎక్కిల్లా? మేము కూడా ఎక్కినాం. 40 నిమిషాలల్లా వరంగల్ ఉంటాం. సూపర్ లగ్జరీలో వస్తాను.
అరే వాడు అరే ఈడ దిగిన సందీపాన్ని తీసుకోమన్నా తాళం ఆడిచ్చినా కానీ మళ్ళీ రేపు వచ్చేటప్పుడు డైరెక్ట్గా నేనే షిఫ్ట్ చేస్తాను ఏమంటావు?
సరే మావయ్య.
మా మామయ్య వాళ్ళు కూడా నర్సంపేటలో వరంగల్ బస్ ఎక్కేశారట.
ఎట్లాగో మనకు అక్కడ కూడా స్టాప్
సో వాళ్ళు మేము అందరం కలిసి వేములవాడ బస్ ఎక్కేస్తాం. ఇక
వాడికి చేస్తా తాళం తీసుకో.
డ్రైవర్ డ్రైవర్ ఉంటాడు.
వచ్చినాం కలుస్తాం మరి.
ఉన్నాడు.
ఉన్నాడు డ్రైవర్ ఫ్రంట్ సైడ్లో కూర్చొని డ్రైవింగ్.
ఆయనకి డోర్ ఉంది సపరేట్, ఆయనకు రూమ్.
బస్సులో మా చిన్నోడికి డ్రైవర్ కనిపించట్లేదు, వాని డౌట్ మామూలుగా లేదు. అక్కడ సపరేట్గా రూమ్ లాగా ఉంది కదా, సో డ్రైవర్ కనిపించట్లేదు, బస్సు వాళ్ళు తోలుతున్నారు అని చెప్పి వాడు గాబరా పడిపోతున్నాడు. ఫైనల్గా వరంగల్కి వచ్చేసాము అందరం. ఇక బస్ అయితే ఎక్కేసాము, వేములవాడ బస్సు. బస్ ఖాళీగానే ఉంది, మేము భయపడిపోయాము. అంటే సీట్లు దొరుకుతాయో లేదో, ఏమైనా టెన్షన్ పడతామో, మంచిగా వెళ్ళొస్తామో లేదో అనుకున్నాం. కానీ నిజంగా అసలు బస్సులో వెళ్తే కూడా బాగానే ఉంది. కాకపోతే ట్రైన్ మనం కార్ తీసుకొని వెళ్ళినా బస్కి వెళ్ళినా సేమ్ అనమాట, సేమ్ ఛార్జెసే అవుతున్నాయి. సో కారుకి వెళ్ళినా అయిపోయేది అని చెప్పి లాస్ట్లో మా బావ అంటున్నాడు. సో ఒకసారి వెళ్ళొస్తేనే కదా ఏదైనా తెలిసేది. సో ఇక ఫైనల్గా బస్ అనేది 3 అవర్స్ నడిచిందనమాట. మేము ఇప్పుడు వేములవాడకి రీచ్ అయిపోయాము. ఏంటో తెలీదు, మేము ఎప్పుడు వచ్చినా సరే ఇదే రూమ్లో ఉంటున్నాము. 3 ఇయర్స్ నుంచి ఇదే రూమ్లో మాకు రూమ్ అనేది దొరుకుతుందనమాట. అసలు మేము షాక్, ఏంటి ఎప్పుడు వచ్చినా మాకు ఇదే రూమ్ దొరుకుతుంది అని చెప్పి. సో ఫైనల్గా సింగిల్ బెడ్రూమ్ అనమాట. అంటే 2 రూమ్స్ ఉంటాయి, ఒక రూమ్లో బెడ్స్ ఉంటాయి అండ్ వాష్రూమ్స్ ఉంటాయి అంతే. సో ఆల్రెడీ నేను ఇది లాస్ట్ ఇయర్ నేను వేములవాడ వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో దీని టూర్ కూడా చూపించాను అనమాట, ఈ రూమ్స్ ఎలా ఉంటాయి అని చెప్పి. సో అదే సేమ్ అనమాట. ఇక రాగానే టైం ఉంది అని చెప్పి, అంటే మేము వరంగల్ నుంచి 9:30కి అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి 2:30 అట్లా అయిందనమాట. సో ఇక అందుకే టైం ఉంది కదా, 3:30కి అట్లా దర్శనం చేసుకున్నా సరే హ్యాపీగా మనం రిలాక్స్గా ఉండొచ్చు అని చెప్పి ఇక్కడైతే మేము వెంటనే రాగానే మళ్ళీ స్నానాలు చేసేసుకొని మేమైతే పసుపు అయితే ఇక్కడ రాసుకుంటున్నాము. అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట దర్శనానికి వెళ్దాము అని చెప్పి. వేములవాడలో ప్రజెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ అసలు పూజలు అనేది జరగట్లేవు, గర్భగుడిలో పూజలు జరగట్లేదు. బయట బీరన్న గుడి అని ఉంటుంది, అక్కడ పూజలు జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సరే ఏదైతే అదైందిలే, కార్తీక మాసం వెళ్ళాలి అని చెప్పి మేము అనుకొని వచ్చామన్నమాట. కానీ మేము గుళ్ళోకి వెళ్ళిన తర్వాత మాకైతే గర్భగుడిలోనే మాకు దర్శనం అనేది జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా పూజలు జరగట్లేవు, పూజలు జరగట్లేవు అని అన్నారు. కానీ అప్పుడు వచ్చినప్పుడు గర్భగుడిలోనే జరిగింది, ఇప్పుడు వచ్చినప్పుడు కూడా గర్భగుడిలోనే పూజలు అనేది జరుగుతున్నాయి. చాలా బాగా దర్శనం అనేది జరిగింది మాకు, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ నుంచి మరి కన్స్ట్రక్షన్ అయితే నిజంగానే జరుగుతుంది. గుడి కూడా క్లోజ్ చేస్తాము, వేరే ప్లేస్లో పూజలు అనేది జరుగుతాయి అని చెప్పి అంటున్నారు. కానీ మాకు లక్కీగా అయితే మంచిగా దర్శనం అయితే జరిగింది. సో ఇక మళ్ళీ కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాతే మేము మళ్ళీ వేములవాడ అనేది వెళ్ళాలి అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ రోడ్స్ కానీ ఇల్లులు కానీ మొత్తం తీసేశారనమాట. చూడ్డానికి మరీ బాధాకరంగా అనిపిస్తుంది. ఇక ఎలా చేస్తారో ఏమో, పాపం అక్కడుండే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అని చెప్తాను. దేవుడి దగ్గర గుండం ఉంటుంది కదా, ఆ గుండంలో స్నానం చేసేది నేను ఎప్పుడైనా సరే. కానీ ఇప్పుడు అది కూడా క్లోజ్ చేశారు అని చెప్పారు. సో అందుకే నేనైతే రాగానే స్నానం చేసేసాను అనమాట. కానీ అనవసరంగా స్నానం చేశాము అని అనిపించింది, ఎందుకంటే గుండంలో అందరూ భక్తులైతే మునుగుతున్నారనమాట. ఇక ఫైనల్గా మేమందరం రెడీ అయిపోయి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా చిన్నోడికి అలాగే మా బావకి గుండు చేయించుకుంటా అని చెప్పి అంటున్నారు. సో దేవుడికి ఎంటికలు అనేది ఇస్తా అని చెప్పి మా బావ అయితే మొక్కుకున్నాడట. సరేలే చిన్నోడికి కూడా ఇస్తాను అంటే సరే బావ అని చెప్పి వెళ్తున్నాము. ఇక మా అమ్మ అయితే దారుణం అంటే మీకు తెలుసో లేదో, సో మా అమ్మ అయితే దారుణం చేసుకుంది. దాదాపు ఒక 4-3 ఇయర్స్ అట్లా అవుతానట్టుంది. ఇక మా బావును మా చిన్నోడైతే ఎంటికలు అయితే దేవుడికి ఇస్తున్నారు. సో ఫస్టే ఎంటికలు అనేది తీసుకొని తర్వాత గుళ్ళోకి అయితే వెళ్ళాలి. కొన్ని ఎంటికలు అయితే తీసుకొని మనం వేములవాడలో బయట చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టులోనైనా లేదంటే గుండంలోనైనా మొక్కి తలనీలాలు అనేది సమర్పిస్తారనమాట. సో నేనైతే కొన్ని ఎంటికలు అయితే తీసాను ఇద్దరి.
నిలబడు, నిలబడు, నిలబడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టిగాను. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
ఆగా ఆగా ఆగా. ఏయ్ కాసేపు మొస తీసుకొని.
అను మళ్ళా ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళా మళ్ళా ఓం నమః శివాయ. గట్టిగా గట్టిగాను. మళ్ళా జై శ్రీరామ్.
మళ్ళా
భారత్ మాతాకి.
చాలా ఇక ఏ వాడు వణుకుతాండే.
ఇక మా చిన్నోడైతే అసలు భయం లేకుండా మంచిగా మునిగాడనమాట. కానీ మా పెద్దోడు మాత్రం చాలా భయపడుతున్నాడు. సరే ఇంకా భయపెట్టడం ఎందుకులే అని చెప్పి ఇక వాడినైతే పక్కకు కూర్చోరా అంటే కూర్చున్నారు. సో ఇక నేను కూడా ఒక్కసారి రెండు సార్లు అట్లా మునిగినమాట. చాలా చలేస్తుంది. ఇక మా పెద్దోడు, చిన్నోడు, నేను, మా బావ అయితే అందరం అలా కూర్చున్నాము కాసేపు.
ఈసారి
దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. అసలు పబ్లికే లేరనమాట. భలే ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇది కార్తీక మాసం కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతారంట. ఇది ఫస్ట్ డే అనమాట కార్తీక మాసంది. అంటే ఇది ఏ రోజు అంటే బుధవారం రోజు. బుధవారం రోజు బయలుదేరితే గురువారం నైట్ 10 అట్లా అయింది ఇంటికి వచ్చేటప్పటికి బస్సులోనే. పెద్దగా ఏం తేడా అనిపించలేదు. బస్కి వెళ్ళినా ఏంటంటే మనకి లగేజ్ అనేది ఎక్కువగా ఉండకుండా అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా బస్సు వస్తుంటే వెళ్ళడం రావడం, పిల్లల్ని పట్టుకోవడం ఇలా ఉంటే పెద్దగా ఇబ్బంది ఏమనిపించదు. సో పర్లేదు, బాగానే అనిపించింది. కానీ నెక్స్ట్ టైం అయితే బస్సులో వెళ్ళము, వెహికల్ తీసుకునే వెళ్తాము.
నీకొద్దా? అక్కడ చూడండి పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇక మా బావ అయితే ఇప్పుడే ఇక దర్శనం అంటే దర్శనం కాలేదులేండి, స్నానాలు చేసినాం. గుండం దగ్గర కొబ్బరికాయ కొడదామని చెప్పి కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు.
ఇంకొక స్నానం చేయాలి. ఇంకొక స్నానం.
నీళ్లు తెత్తవా?
ఆన్.
ఆను వివాన్.
ఏంది?
నువ్వు తాగు. కాదే ఓయ్ ముట్టియాలి మరి. తీసుకో తీసుకో.
చాలు చాలు.
నాకు కూడా
నువ్వు పట్టుకో. పట్టుకో ఇది పట్టుకో బెల్లం.
నీ ముట్టిద్దా.
నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా ఈ దీపం అయితే ఖచ్చితంగా ముట్టిస్తాను. ఇంకా ఇది కార్తీక మాసం కాబట్టి ఖచ్చితంగా ముట్టించాలి అని చెప్పి తీసుకున్నాను అనమాట. 100 రూపీస్కి ఒకటంట. సో పర్లేదని చెప్పి మొక్కి ఇద్దరమైతే ఇలా ముట్టించేసాము. మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో గుడికి వెళ్తే పక్క దీపాలు అనేది ముట్టించే వస్తాము. స్టార్టింగ్లో పెళ్ళైనాక అంటే మాకు కార్తీక మాసంలోనే పెళ్ళి అనేది అయింది. ఫస్ట్ మేము భద్రకాళి టెంపుల్కి వెళ్ళి అక్కడైతే ఈ దీపాలు అనేది వెలిగించి వచ్చాము. నాకైతే ఐడియా ఉంది, నాకైతే భలేగా అనిపించింది. భద్రకాళి టెంపుల్ అండ్ అలాగే వేయి స్తంభాల గుడి ఇలా వెళ్ళామన్నమాట. వీలుంటే మళ్ళీ ఒకసారి వెళ్ళడానికి తప్పకుండా ట్రై చేస్తాను. సో ఇక అక్కడ నుంచి ఇటు బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టే లోపలికి దర్శనానికి వెళ్ళాలి అని అంటే ఇక మొక్కుకొని ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొట్టిస్తున్నాము. మనం కొట్టుకోవడానికి ఆప్షన్ ఉంది కానీ అయినా వాళ్ళే తీసుకొని కొట్టేస్తున్నారు. సో ఇక ఫైనల్గా దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో లోపలికి ఫోన్ అలో లేదు, కాకపోతే వెళ్ళొచ్చు.
ఎవరు ఏమనట్లేరు కానీ నేనైతే ఫోన్ ఏం యూస్ చేయలేదన్నమాట, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది. కోడని కూడా కట్టేస్తే బాగుండేది, కానీ ఇక్కడైతే ఆప్షన్ లేదంట, బయట ఎక్కడో కట్టిస్తున్నారట. సో మేము అక్కడికైతే వెళ్ళలేదు. ఇక ఇక్కడ పిల్లలందరికీ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దేవుడి విభూది ఉంటే ఇక్కడ అందరికీ పెడుతున్నాము. సో ఇక మా బావ అయితే ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళారనమాట, లడ్డూలు తీసుకొస్తున్నాడు. సో ఇక మేమైతే వచ్చేసాము ఇక ఇంటికి. మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి మా అత్తమేమో పులిహోర చేసింది, నేనేమో పూరీలు టమాటా చట్నీ చేశానమాట. సో ఇక మేమైతే హ్యాపీగా తినేస్తున్నాము. మేము ఆల్రెడీ అందరం తినేసాము, ఇక మా బావ పిల్లలే బాకీ ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా కూర్చొని ఇక తింటున్నారు ప్రశాంతంగా. ఈరోజు నైట్ పడుకొని మార్నింగ్ లేచి మళ్ళీ కొండగట్టుకు వెళ్ళి వచ్చి బద్దిపోచమ్మని చేసి మళ్ళీ నైట్ బయలుదేరదాము అని చెప్పి అనుకుంటున్నాము. ఈ రోజు నైటే బద్దిపోచమ్మని కూడా చేస్తే బాగుండు, కానీ మళ్ళీ నాన్ వెజ్ అవుతుంది, కొండగట్టుకు వెళ్ళడానికి వీలుండదు అని చెప్పి ఇక మేమైతే ఈ రోజు నైట్ షాపింగ్ చేద్దామని చెప్పి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. షాపులు కూడా సరిగా లేవు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, రోడ్స్ అలాగే గుడి ఇవన్నీ సెట్ చేస్తున్నారనమాట. చాలా హడావిడిగా ఉంది వేములవాడ మొత్తము. ఇక అందుకే కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుందాము అని చెప్పి ఇక మేమైతే బయటికి వచ్చాము. నేనైతే గాజుల షాప్కి వెళ్ళాను ఫస్ట్. గాజులు చాలా బాగుంటాయి వేములవాడలో. నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడైతే చాలా రోజులు యూజ్ చేశాను, మళ్ళీ తీసుకుందాము అని చెప్పి వచ్చానమాట. చూడడానికైతే చాలా బాగున్నాయి. ఇంకా నైట్ టైం కదా, అసలు ఆ లైటింగ్స్కి భలే మెరిసిపోతున్నాయి అసలు. చాలా చూశానమాట, కానీ ఒక్కటే పేరు జస్ట్ 4 ఉన్నాయి అంతే, వాటికి 100 రూపీస్ అని చెప్పి అంటున్నారు. సో ఇక మా అమ్మ మా అత్తమ్మ వాళ్ళైతే వద్దులే మరి అంత రేటా అంటే ఇక కొన్ని కొన్ని తీసుకొని వచ్చేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. వ్లాగ్ ఏం సరిగా షూట్ చేయలేకపోయాను ఈ మధ్యలో. సో ఇక అందుకే నెక్స్ట్ డే డైరెక్ట్ కొండగట్టుకు వెళ్ళడం కోసం మార్నింగ్ 4:30కి అలా లేచి రెడీ అయిపోయాము. మేము బయటికి వెళ్ళేటప్పటికి 8 అట్లా అవుతుందన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము వేములవాడ బస్ స్టేషన్కి వెళ్ళి కొండగట్టు వెళ్ళే దారి ఉంటుంది, అది బస్ ఏందో నాకు క్లారిటీ లేదు. సో ఆ బస్ ఎక్కేసి మేమైతే వేములవాడలో వచ్చి కొండగట్టులోనైతే దిగాలి. సో అక్కడ దర్శనం చేసుకొని వచ్చి టిఫిన్ లాంటిది తినేసి మళ్ళీ బద్దిపోచమ్మ చేద్దాము అని చెప్పి ప్లాన్ అనమాట. సో ఇక్కడైతే మేము ఇప్పుడు ప్రజెంట్ కొండగట్టుకైతే వెళ్తున్నాము. లోకల్ ఆటోస్ ఉంటాయి కదా, సో అదైతే తీసుకున్నాము. మాకు వేములవాడ నుంచి బస్ స్టాప్కి అయితే 20 20 రూపీస్ అయితే తీసుకున్నారు. సో హ్యాపీగా చిన్న ఆటో తీసుకొని మేమైతే ఇప్పుడు వేములవాడ బస్ స్టాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి మేము వచ్చి రాగానే మాకైతే బస్ అనేది దొరికింది. సో ఇక బస్సులో ఎక్కేసి మేము వెమ్లవాడలోనైతే దిగిపోయామన్నమాట. దిగగానే అక్కడ కొబ్బరికాయలు ఉంటే సరే ఇక్కడే తీసుకుందాంలే అని చెప్పి ఇక్కడైతే కొబ్బరికాయలు చూస్తున్నాము. ఒక కొబ్బరికాయ మాకు 40 రూపీస్ అలా పడిందనమాట. అంతే, ఎక్కడైనా సరే 35-40 అంతే ఉంది కదా కొబ్బరికాయ రేటు. వెమ్లవాడలోనే తీసుకోవాలి అని అనుకున్నాము, కానీ అక్కడ నుంచి ఇక్కడ వరకు మోస్తూ ఎందుకు రావడం, ఖచ్చితంగా అక్కడ కొబ్బరికాయలు ఉంటాయి కదా అని చెప్పి ఇక మేమైతే అక్కడ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి మేము బస్ దిగగానే కొబ్బరికాయలు అనేది తీసుకుంటున్నాము. కొండగట్టుకు వస్తే చాలు కోతులు చాలా ఉంటాయి కదా, నిజంగా కోతుల గురించి చాలా భయమేస్తుంది. అందుకే మా అమ్మ అన్ని కవర్లో వేసి జాగ్రత్తగా పట్టుకుంటుందన్నమాట.
ఇక ఇక్కడికి రాగానే ఒక 2-3 ప్రదక్షిణాలు అనేది చేసి చందనం అయితే బొట్టు పెట్టుకున్నాం అనమాట. లోపల అర్చన లాంటివన్నీ చేసేసుకొని కాసేపు అలా కూర్చొని మళ్ళీ కొండగట్టు నుంచి అయితే బయటికి వస్తున్నాం అనమాట. ఎందుకంటే టైం లేదు, ఈ ఒక్కరోజే టైం ఉందన్నమాట, మళ్ళీ వెళ్ళిపోవాలి కదా. సో నాకైతే కొండగట్టు అనేది చాలా సెంటిమెంటు. నేను 9th class చదువుతున్నప్పటి నుంచి నేను సాటర్డే హనుమాన్కి అనేది పూజ అనేది చేస్తానన్నమాట. నేను 9th క్లాస్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు శనివారం అయితే నాన్ వెజ్ అనేది అస్సలు తినను. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడే, అంటే నేను 9th 8th ఆ టైంలో 3 years అయితే స్వామిమాల వేసాడనమాట. అప్పటి నుంచి నాకు సెంటిమెంట్గా వచ్చింది, ఇక అదే ఫాలో అవుతాను. నాకు చాలా ఇష్టం అనమాట. కొండగట్టుకైతే నేను అప్పటి నుంచే రావడం అనేది స్టార్ట్ చేశాను. సో మా పెళ్ళైన తర్వాతే మా బావ కొండగట్టుకు కానీ వేములవాడకు కానీ రెగ్యులర్గా వస్తున్నారనమాట. అంతకు ముందుకు తనకైతే తెలియదు. సో ఇక్కడైతే మా దర్శనం అంతా అయిపోయిన తర్వాత పులిహోర ప్యాకెట్స్ అయితే 2 తీసుకొని తిని వెళ్దాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. అందరం చాలా టైర్డ్ అయిపోయాం. ఇక వచ్చి రాగానే ఇక మళ్ళీ వెంటనే బద్దిపోచమ్మకు చేయాలి అని చెప్పి గ్యాస్ అయితే తీసుకొచ్చామన్నమాట రెంట్కి. గంటకి 80 రూపీస్ అలా తీసుకున్నారనమాట. మనం వెహికల్ తీసుకొస్తేనేమో గ్యాస్ లాంటివి తెచ్చుకోవాలి, కానీ ఇప్పుడు బస్సులో వచ్చాం కాబట్టి అలాంటి ఆప్షన్ అయితే అస్సలు లేదు. అందుకే గంటకు 80 రూపాయలు ఏమో అట్లా తీసుకున్నారట. సో రాగానే మేమైతే ఫస్ట్ దేవతకి బోనం అనేది చేసి వెంటనే జీరా రైస్ అనేది చేస్తున్నాము. జస్ట్ తక్కువ క్వాంటిటీలో మేమైతే అన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాం అనమాట. సో అందుకే ఇక ఉన్న దాంట్లోనే ఫాస్ట్గా జీరా రైస్ అనేది కంప్లీట్ చేసేసుకొని బోనం చేసి మళ్ళీ గ్యాస్ అనేది వాళ్ళకి సబ్మిట్ చేసేసి బోనం చెల్లించిన తర్వాత తల్లికి మళ్ళీ తీసుకొచ్చి చికెన్ వండుదామని చెప్పి ప్లాన్ అనమాట. అందుకే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాము. ర్యాండమ్గా తీసాను క్లిప్స్ అంతే. ఇక మా అమ్మ అయితే మా అమ్మ పని మా అమ్మ చేసింది, అంటే బోనం చేయడం పుదియడం అంతా మా అమ్మే చూసుకుందనమాట. ఇక మేమైతే జీరా రైస్ చేయడం మళ్ళీ రెడీ అవ్వడం ఇది చూసుకున్నాము. సో చెప్పాను కదా మా అమ్మ దారుణం చేసుకుంది అని చెప్పి. సో ఐదుగురు అయితే బియ్యం పోయాలన్నమాట. ఇలా ఫస్ట్ నన్నే పోయమంటే ఇక నేనైతే మంచిగా మొక్కుకొని మా అమ్మకైతే బియ్యం అనేది పోసానమాట. ఇక మా బావ కూడా పోసాడు. అలాగే మా అత్తమ్మ మా మామయ్య ఒక ఐదుగురం అయితే మా పెద్దోడు రిత్విక్ గాడు కూడా ఐదుగురం కలిసి మా అమ్మకైతే బియ్యం అయితే పోసామన్నమాట. ఇక మేము ఇక్కడ నుంచి పోషమ్మ గుడి ఉంటుంది కదా, అదేనండి బద్ది పోషమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. ఫోన్ అయితే నేనేం తీసుకువెళ్ళలేదు, ఎందుకంటే చాలా రష్ ఉంటుందేమో మళ్ళీ పిల్లల్ని పట్టుకోవాలి ఎందుకు అని చెప్పి ఫోన్ అయితే తీసుకువెళ్ళానో లేదో ఐడియా లేదు, కానీ వీడియోస్ అయితే సరిగా తీయలేదన్నమాట ఇక్కడ నుంచి. సో ఇక్కడైతే మళ్ళీ బోనంని మొక్కుకొని నూనె అనేది వెయ్యండి అని చెప్పి మా అమ్మ అంటే ఇక్కడ నేను మా బావ మావయ్య మా అత్తమ్మ అందరం అయితే బోనంకైతే నూనె అనేది వేసామన్నమాట. చాలా ప్రశాంతంగా జరిగింది దర్శనం కూడా, భలే హ్యాపీగా అనిపించింది. ఇలా దేవస్థానాలకి వచ్చినప్పుడు మనసు భలే ప్రశాంతంగా ఉంటుంది కదా, మనం ఎంత నిదానంగా చేసుకుంటే అంత బాగా అనిపిస్తుంది. అదే హడావిడి హడావిడిగా చేసామనుకోండి వచ్చినందుకు మనస్తృప్తి కూడా అస్సలు ఉండదు. అందుకే ఇక మా అమ్మ కూడా నిదానమే, మా బావ కూడా ఇక్కడికి వస్తే అప్పుడప్పుడు కొంచెం నిదానంగానే ఉంటాడు, ఇంటికాడనే కొంచెం కోపడతాడు కానీ అది వేరే విషయం. సో ఇక ఫైనల్గా మా అమ్మ అయితే ఇక బయటికి వెళ్తుందనమాట. ఇక మేము కూడా నిదానంగా డోర్ అనేది క్లోజ్ చేసుకొని తాళం వేసుకొని మేము కూడా గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. అస్సలు టైం లేదు. ఇప్పటికి టైం ఎంత అవుతుందంటే 2:30 అలా అవుతుంది. సో వెళ్ళి వచ్చి మళ్ళీ కర్రీ చేసి అన్నం తిని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. సో వెళ్ళేసి వచ్చేసాము. వచ్చి చికెన్ కూడా మా అత్తమ్మే వండుతుంది, నేనైతే వండలేదు. సో చికెన్ కూడా చాలా టేస్టీగా ఉండింది. చికెన్ ఉడికేలోపు నేనైతే తీసుకున్నాం కదా, అంటే బట్టలు అవి ఇవి పిండినవి పిండని అన్నీ ఉన్నాయి కదా, అన్ని బ్యాగ్లోనైతే ప్యాక్ చేసేసాను. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఆగమాగం అయిపోతుంది అని చెప్పి ఇక మా అత్త మా పనిలో ఉంటే నేనైతే బ్యాగులు అనేది సెట్ చేశాను. ఇక ఫైనల్గా ఒక థమ్స్అప్ ఒక స్ప్రైట్ తెచ్చుకొని హ్యాపీగా మేమైతే తినేసామన్నమాట. చికెన్ బాగుంది జీరా రైస్ కాంబినేషన్లో. ఇక మేమైతే తినేసి మళ్ళీ లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని బస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇదన్నమాట వ్లాగ్, ఆల్మోస్ట్ కవర్ చేశాను అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? నెక్స్ట్ వీడియో కలుస్తాం మరి. Bye bye, thank you.